ఇక ఏంది, కరెంటు తీస్తే కొలువులు పీకేస్తా, విద్యుత్ అధికారులు సిబ్బందికి సీఎం రేవంత్ హెచ్చరికలు. సర్కారుకు చెడ్డ పేరు తెస్తే సహించబోనని వార్నింగ్. రాష్ట్రంలో ఎక్కడా కరెంటు కోతలు లేవని స్పష్టీకరణ. అంటే పూర్తి స్థాయిలో ఏంటంటే కరెంటు కోతలు లేవంటాడు కదా, ఇప్పుడు కరెంటు పోయినా కూడా అది అక్కడ అధికారి తప్పే అవుతుందా, ఏమవుతుంది, అధికారులను ఏ విధంగా శిక్షిస్తారు అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది, ఏం కథ అనేది, ఎట్లుంటుంది ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేది మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, ఏ ఒక్క పత్రికలో, ఇది ఆదా పత్రిక జర్నలిస్టు శంకర్ మీద దాడి గురించి కనీసం రాయలేదు, రైటా? ఇది వెలుగు పత్రిక జర్నలిస్టు శంకర్ మీద దాడి గురించి రాయలేదు. ఇది ఆంధ్రజ్యోతి పత్రిక జర్నలిస్టు శంకర్ మీద దాడి గురించి రాయలేదు. ఇది దిశ పత్రిక జర్నలిస్టు శంకర్ మీద దాడి జరిగితే రాయలేదు. ఇదే వేరే వాళ్ళకైతే ఇప్పుడు ప్రభుత్వానికి భజన చేసేటోళ్ళదైతే ఓ రేంజ్లా రాసు, ఈ రాతలు మామూలుగా ఉండకపో అసలు. మీరు ఊహించిన ఊహించలేరు కూడా, అంత ఆ స్థాయిలో ఉండేది. తెలంగాణ బిడ్డలారా గుర్తుపెట్టుకోరి, మీరు అసలు ఊహించలేరు, ఆ స్థాయిలో ఉండేది. కాడితో పెట్టుకోకు మోడీ, నువ్వు కాలి బూడిదైపోతావు. దేశానికి వెన్నుముక్క అన్నదాతలంతా కలిసి ఇచ్చిన హామీల అమలు పరచాలంటూ గిట్టుబాటు ధర కోసం ఢిల్లీ బాట పట్టారు. న్యాయమైన కోరికలను తీర్చాలం తీర్చమంటూ పండించిన పంటలకు మద్దతు ధర ప్రకటించమంటూ ధర్నా చేసే చేసిన రైతన్నలను బుల్లెట్లతో సంపుట న్యాయమా? కేంద్ర సర్కారు సూడు నిర్బంధం విధించే నేడు ఆ పంజాబ్ హర్యానా సరిహద్దు ప్రాంతాలు, శంభు ప్రాంతంలోని యుద్ధ భూమిని తలపించే లాఠీలు, తూటాలు, పోలీస్ బలగాల మోహరింపు, టియర్ గ్యాస్ ప్రయోగాలు, నియంతల వినియోగాలు, అధికారులు అడ్డుపెట్టుకుని అదుపులేని ఆగడాలు, హలం బలం తిరగబడితే నీ సర్కారు కూలరా తథ్యం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే ఢిల్లీ సరిహద్దు ప్రాంతంలో జరుగుతున్న ఈ అంశానికి మనం సంబంధించి చూస్తున్నాం. ఇప్పటికే రైతులకు సంబంధించి వాళ్ళ మీద టియర్ గ్యాసు, దాంతోపాటు రబ్బర్ బుల్లెట్లు, అబ్బబ్బబ్బబ్బా, భారతీయ జనతా పార్టీ రైతుల పాలిట ఒక యముడుగా మారిపోయిందండి. ఎవరేమన్నా అనుకోరు, ఇది నిజం, నిజమండి, ఇది మాత్రం వాస్తవం. ఎంత ఘోరమైన విషయం అంటే, ఇక లోక్సభ ఎన్నికలకు తెలంగాణ కాంగ్రెస్ టీం రెడీ అయినట్లుగా కూడా ఒక అంశానికి అయితే వస్తుంది. దానికి సంబంధించి అన్ని పార్టీలు కూడా రెడీ అయినాయి. ఈ భజన మానేసి జర్నలిస్టు శంకర్కు మద్దతుగా రాయిర్రు ఫస్ట్, జర్నలిస్టు శంకర్కు సంబంధించి.